నమస్కారం. డాక్టర్ జగదీష్ ఆరోగ్యం హెల్త్ ఛానల్కి స్వాగతం. నేను మీ డాక్టర్ జగదీష్. ఈ మధ్య ఒక 55 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తిని తీసుకొచ్చారు. ఆయన పక్షవాతంచే బాధపడుతున్నారు. ఆయన కుడికాలు కుడి చేయి పూర్తిగా పనిచేయట్లేదు. ఆయన ఎడమవైపు మెదడు దాదాపు 40% వరకు పోయింది. ఆపరేషన్ చేస్తే కానీ ఆయన పరిస్థితి కష్టం. ఆపరేషన్ చేశాక కూడా గ్యారంటీ లేదు. ఆయన చాలా మంచి వ్యక్తి. మద్యపానం, ధూమపానం అలాంటి అలవాట్లు లేవు. చాలా బాధ్యత కలిగిన వ్యక్తి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన కుటుంబానికి ఆయనే జీవనాధారం. దురదృష్టవశాత్తు ఆయనకి ఇది రావాల్సిన విషయం కాదు, కానీ వచ్చింది. ఇప్పుడు ఆయన కుటుంబం వీధిని పడబోతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను ఒకసారి రెండుసార్లు కాదండి, మాటి మాటికి మాటి మాటికి చూస్తున్నాను. బీపీ ఉంటుంది తెలుసు, మందులు వాడరు, పక్షవాతం వస్తుంది, ఆ తర్వాత లబో దిబోమని ఏడుస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే మన బీపీని మనం చాలా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ బీపీ గురించి ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి. వాటిని తొలగించే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని అపోహల గురించి మనం చూద్దాం. మొదటిది, బీపీ ఉంది కానీ నాకేమీ కాదు. ఇటువంటి ఉదాసీనత ఉంటుంది చాలామందిలో. చదువుకునే వాళ్ళలో కూడా నేను చూశాను. బీపీ మందులు వాడడానికి ఇష్టపడరు. దయచేసి గమనించండి, మీరు, నేను, మనమందరం మనుషులమే. మనకి బీపీ ఉందంటే దానివల్ల ప్రమాదం జరిగే అవకాశం చాలా ఎక్కువ. ఇంట్లో పాము ఉంటే ఏంటో మన ఒంట్లో బీపీ ఉన్నా అంతే. కాబట్టి బీపీని నెగ్లెక్ట్ చేయకండి. బీపీ మనల్ని ఏమీ చేయదు అనే భ్రమలో ఉండకండి. ఒకటి. రెండవది, నేను బీపీ మందులు వాడుతున్నాను, 6 నెలలుగా బీపీ మందులు వాడాను, నా బీపీ ఇప్పుడు 120/80కి వచ్చింది, బీపీ మందులు ఆపేయొచ్చా? ఒక్కసారి వినండి. మీకుండేది ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అయితే అది చాలా సంవత్సరాలు ఉంటుంది, దాదాపు జీవితాంతం ఉండొచ్చు. సో అది జీవితాంతం ఉన్నట్లయితే మనం బీపీ మందులు కూడా జీవితాంతం వాడాల్సి ఉంటుంది. దయచేసి మందులు మధ్యలో డాక్టర్ సలహా లేకుండా ఆపొద్దు. అది రెండవది. మూడవది, బీపీ మందులు వాడడం వల్ల బీపీ మందులకు మన శరీరం అలవాటు పడిపోతుంది. కాబట్టి బీపీ మందులు వీలైనన్ని రోజులు వాడకపోతే మంచిది. ఇలాంటి ఆలోచనలో కొంతమంది ఉంటారు. అది కూడా తప్పండి. బీపీ మందులకు శరీరం అలవాటు పడడం అనేది జరగదు. సాధారణంగా ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ చాలా సంవత్సరాల పాటు ఉంటుంది, జీవితాంతం పాటు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సమయాల్లో మనం బీపీ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మందులు వాడాల్సి ఉంటుంది. అంతేకాని కాబట్టి సాధారణంగా బీపీ మందులు ఎక్కువ రోజులు వాడుతుంటారు. అంతేకాని బీపీ మందులు వాడడం వల్ల అలవాటు పడిపోతుంది, శరీరం అలవాటు పడిపోతుంది అనేది తప్పు భావన. దయచేసి అలా ఆలోచించొద్దు. మరొక విషయం, బీపీ మందులకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది మరొక రకమైన ఆలోచన.
ఒక విషయం అండి, సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులంటూ లేవు. కాకపోతే చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మందుల్లో బీపీ మందులు ఒకటి. అలాంటి మందులు ఉండడం నిజంగా మన అదృష్టం. బీపీ మందులు చాలా సురక్షితం, చాలా ఎఫెక్టివ్, చాలా శక్తివంతమైనవి, చాలా బాగా పనిచేస్తాయి. అవి మనకి మరో జన్మనిస్తాయి. అయితే చిన్న చితక సైడ్ ఎఫెక్ట్స్ మాటలు ఉన్న మాట సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న విషయం వాస్తవమే. ఒకవేళ బీపీ ట్యాబ్లెట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది అనుకుంటే మీరు మీ డాక్టర్ని సంప్రదించి అటువంటి ట్యాబ్లెట్ల బదులు వేరే ట్యాబ్లెట్లు రాయించుకోండి. అంతేకాని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పి బీపీ ట్యాబ్లెట్లు ఆపేయడం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. మరొక ముఖ్యమైన విషయం, నాకు బీపీ 180/100 ఉంది, కానీ నాకు ఎటువంటి లక్షణాలు లేవు, నేను బీపీ మందులు వాడాల్సిన అవసరం ఏంటి అంటారు చాలామంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, బీపీ అనేది చెప్పి రాదు, అరుస్తూ రాదు, కేకలు వేస్తూ రాదు, నొప్పితో రాదు. అది నిశ్శబ్దంగా చాప కింద నీరులా నెమ్మదిగా వస్తుంది. అది ఉంది అని తెలిసేసరికి మనకి డ్యామేజ్ జరిగిపోవచ్చు. కాబట్టి బీపీ ఉంటే దాన్ని అశ్రద్ధ చేయకండి. నిజంగా మీ బీపీ 160, 150, 170 ఇలా ఉందంటే ఆల్రెడీ మన రక్తనాళాలు, మీ ఒంట్లో రక్తనాళాలు డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. అసలు బీపీ ఎలా పనిచేస్తుందంటే ఒంటిపైన రక్తనాళాలని ముఖ్యంగా అది దెబ్బతీస్తుంది. బ్లడ్ ప్రెషర్ అంటే రక్తనాళాల్లో ఉండే ప్రెషర్ కదండి. రక్తనాళాలు సాధారణంగా మృదువుగా ఉంటాయి. లోపల ఎండోథీలియం అనే ఒక మృదువైన పలచని పొర ఉంటుంది. ఈ బీపీ ఎక్కువ ఫోర్స్తో రావడం వల్ల ఆ పొర అనేది డ్యామేజ్ జరుగుతుంది. అలా డ్యామేజ్ జరగడం వల్ల అక్కడ కొలెస్ట్రాల్, ఎథెరోస్క్లెరోసిస్ వచ్చి రక్తనాళం నెమ్మదిగా మూసుకుపోతుంది. రక్తనాళం మూసుకుపోవడం వల్ల రక్త సరఫరా ఆగిపోతుంది. అది స్ట్రోక్ లేదా హార్ట్ అటాక్ లాంటి లక్షణాలతో వస్తుంది. అయితే ఇది ఒక్కసారిగా కాకుండా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటుంది. కాబట్టి అది తెలుసుకునేసరికి డ్యామేజ్ జరిగిపోతుంది. కాబట్టి నాకు 180/90 ఉంది, బాగానే ఉన్నాను అనే భావనలో ఉండొద్దు. బీపీ ఉంటే వెంటనే డాక్టర్ చూపించి మందులు వాడుకోండి. ఇంకో ముఖ్య విషయం, ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయనకి 80 సంవత్సరాలు, ఆయనకి ఎప్పుడూ బీపీ 170 ఉంటుంది, షుగర్ 250, 300 ఉంటుంది, ఆయనకి ఏమీ కాలేదు. మరో వ్యక్తి 45 సంవత్సరాలకే పక్షవాతం వచ్చింది. అంటే మీరు మందులు వాడినా మందులు వాడకపోయినా విధి అంటే మన పరిస్థితి, మన ఫేట్, మన విధి బట్టి ఉంటుంది. అంతేగాని బీపీ మందులు వాడాల్సిన అవసరం లేదు, బీపీ మందులు నిజంగా మనల్ని కాపాడవు, ఇలాంటి ఆలోచనతో కొంతమంది ఉంటారు. అది చాలా తప్పు. అయితే బీపీ ఒక్కటే కాదండి మనల్ని ఎఫెక్ట్ చేసేది. బీపీ, షుగర్, ధూమపానం, మద్యపానం, అంతేకాదు మన శరీర తత్వం. ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కలా ఉంటుంది. కొంతమంది శరీరతత్వం అదృష్టవశాత్తు బీపీ, షుగర్కి కొంచెం బాగా తట్టుకునేలా ఉంటుంది, కొంతమంది తట్టుకునేలా ఉండదు. సో దాన్ని మనం కంట్రోల్ చేయలేం, కానీ బీపీని మనం కంట్రోల్ చేయగలం కదా. సో జీవితం అంటే అంతే, మనం ఏదైతే కంట్రోల్ చేయగలమో దాన్ని కంట్రోల్ చేయడమే. కాబట్టి అటువంటి భ్రమలో ఉండొద్దు. బీపీ అనేది పక్షవాతానికి కారణం అనేది నిస్సందేహంగా నిరూపించబడింది. మనం కేవలం ఒక్క బీపీని కంట్రోల్ చేయడం ద్వారా దాదాపు 40 నుండి 50% వరకు పక్షవాతం రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. కాబట్టి అపోహలు వదలండి, నిజాలను తెలుసుకోండి, బీపీని కంట్రోల్ పెట్టుకోండి. ఎలా? ఎక్సర్సైజ్ చేయడం ద్వారా, బీపీ ట్యాబ్లెట్లు వాడడం ద్వారా, ఉప్పు తగ్గించడం ద్వారా, అలాగే షుగర్, మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్, మద్యపానం, ధూమపానం ఇటువంటివి తగ్గించడం వల్ల మనల్ని మనం కాపాడుకోవచ్చు. స్ట్రోక్ రాకుండా మనల్ని మనం కాపాడుకొని మన కుటుంబాలను కూడా కాపాడుకోవచ్చు. అర్థమైంది కదండి? బీపీ అనేది చాలా ప్రమాదకరమైన విషయం. కాకపోతే అదృష్టవశాత్తు ఈ రోజుల్లో దానికి చాలా మంచి మందులు ఉన్నాయి. చక్కగా మందులు వాడుకోండి. బీపీ నుంచి మిమ్మల్ని మీరు కాపాడండి. నమస్కారం.